UKLO 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
నుంచి వచ్చింది కాబట్టి, సో రీసెంట్గా హల్చల్ చేసిన topic Jani master and ex some అమ్మాయి. సో నిజంగా అంటే ఆ అమ్మాయి పెట్టిన కేసులో, అంటే ఇది మీకు కంఫర్ట్ అయితే చెప్పండి, ఓకే? అమ్మాయి పెట్టిన కేసు ఏంటంటే మైనర్గా ఉన్నప్పుడే నన్ను రేప్ చేశారు అన్నట్టుగా పెట్టారు. ఢీ షోలో 18+ అమ్మాయిలను తీసుకుంటారు, అదొక రూల్ అని చెప్పేసి న్యూస్లోకి వచ్చింది. సో 18+ అమ్మాయిలనే తీసుకున్నారా, లేదంటే 16 15 ఇయర్స్ మైనర్ అమ్మాయిలను కూడా తీసుకుంటున్నారా?
సో ఇప్పుడు ఏం జరుగుతుంది I don't know, because నేను బయటికి వచ్చేసాను కాబట్టి ఢీ అంటే మల్లెమాల నుంచి కూడా. సో ఇప్పుడు ఎప్పుడు ఢీకి చాలా ఇయర్స్ కూడా అవుతున్నాయి, నేను అస్సలు స్టేజ్ కూడా చూడలేదు. I'm missing so much. నేను ఢీలో వచ్చినప్పుడు I was minor, I was 15 running 14 years age. So నాకు ఆ స్టార్ట్లో ప్రాబ్లం వచ్చింది, ఏజ్ ప్రాబ్లం వచ్చింది.
ఓకే. Okay.
Because I was having talent, I was a hard working girl. So దానిపైన అదే డిస్కషన్ జరిగింది. నా పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత ఒక మీటింగ్ అయింది. ఆ మీటింగ్లో డైరెక్టర్స్ అడిగారు, ఈ అమ్మాయి ఏజ్ ఎంత అనేది. సో మా మాస్టర్ చెప్పారు, ఆ అమ్మాయి ఇది కొంచెం తక్కువ ఏజ్ సార్, 18 అబవ్ అయితే కాదు అమ్మాయి. అప్పుడు ఒక డిస్కషన్ జరిగింది, ఎందుకంటే నాకు టాలెంట్ ఉంది, అది వాళ్ళు చూసారు. ఇద్దరు Nitin sir, Bharat sir directors. I'm very very thankful and very respectful. నాకు చాలా రెస్పెక్ట్ వస్తుంది సార్, నితిన్ సార్, భరత్ సార్ గురించి, because వాళ్ళ సపోర్ట్ వల్లనే ఒక కొత్త జర్నీని నేను చూసాను, స్టార్ట్ చేశాను. సో డిస్కషన్ జరుగుతుంది, మేము నార్మల్గా కూర్చొని ఉన్నాము. తాతగారు నాకు అప్పుడే చెప్పేశారు, ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ అవ్వకపోతే don't worry, నువ్వేం టెన్షన్ తీసుకోకు, ఏదైనా కూడా మంచిగా అవుతుంది అనేది తాతగారు నాకు చెప్పారు. సో మేము అలా, తాతగారు ఉన్నారు, మా బ్రదర్ కూడా ఉన్నారు, మేము ముగ్గురం ఫస్ట్ టైం వచ్చాము హైదరాబాద్కి. డిస్కషన్ జరిగింది, మొత్తం మీటింగ్ అయిపోయిన తర్వాత మమ్మల్ని పిలిచి మాకు చెప్పారు, ఓకే ఈ అమ్మాయి దగ్గర ఎలాగో టాలెంట్ ఉంది కాబట్టి అండ్ మేము సపోర్ట్ చేయాలి టాలెంట్ ఉన్న వాళ్ళకి, సో అందుకే ఈ అమ్మాయిని మనం సెలెక్ట్ చేసుకుంటున్నాం, బట్ బయట మాత్రం please don't say the age అనేది చెప్పారు.
ఓకే.
యా.
సో అంటే టాలెంట్ని ఎంకరేజ్ చేద్దామనే థాట్.
ఎగ్జాక్ట్లీ. నేను అప్పటికి కూడా నేను చాలా థ్యాంక్ఫుల్గా అందుకే ఉంటాను, because చాలామంది నో అని చెప్పేస్తారు క్లియర్గా, వద్దు ఇప్పుడు ఏజ్ లేదు అనేది. కానీ నితిన్ సార్, భరత్ సార్ మాత్రం నాకు చాలా బాగా సపోర్ట్ చేశారు.
ఎందుకంటే సో ఇలాంటి ఇష్యూసే వస్తే అమ్మాయి సైడ్ నుండి కదా! సో, ఇలాంటి ఇష్యూస్ రేపు పొద్దున ఏదైనా వచ్చినా కూడా వాళ్ళు ఫస్ట్ తీసుకొచ్చే పాయింట్ ఏజ్ దగ్గర కదా! సో, అందుకే నేను పర్టిక్యులర్‌గా ఈ విషయంలో కూడా ఏజ్ గురించే చాలా రోజులు డిస్కషన్ జరిగింది. మైనర్ అమ్మాయి, మైనర్ అమ్మాయి, మైనర్ అమ్మాయి అని. సో, అందుకే నేను అన్ని నార్మల్‌గా అన్ని ఇంటర్వ్యూస్‌లో అడిగినట్టుగా మీ ఒపీనియన్ ఏంటి? లేదంటే మీరెవరికి సపోర్ట్ చేస్తారు? ఎవరి సైడ్ నిజం ఉంది? ఎవరి సైడ్ వాస్తవం ఉంది? ఇలాంటి క్వెషన్స్ కాకుండా నిజంగా ఏజ్ అనేది అక్కడ ఉందా? లేదా? సో, అందుకే ఈ క్వెషన్ అడిగాను నేను మిమ్మల్ని.
I think నేనున్నప్పుడు మాత్రం నేనేం చూసానంటే వాళ్ళ టాలెంట్ని ఎంకరేజ్ చేశారు. మీరు ఎగ్జాంపుల్గా నన్ను చూడొచ్చు. మీరందరికీ ఇప్పుడు మీరందరూ కూడా ఎందుకు సపోర్ట్ చేసుకున్నారు నాకు? ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు ఒక person if is not performing well, ఎవరికి నచ్చదు అది.
అవును.
బట్ మీరందరూ నాకు ప్రతి నా వ్యూస్ మీరు చూడొచ్చు, నా పర్ఫార్మెన్సెస్కి ప్రతిదీ పాజిటివ్ ఉన్నాయి. Because నా దగ్గర ఆ టాలెంట్ని ఫస్ట్ డైరెక్టర్ సార్ చూసారు కాబట్టి నాకు సపోర్ట్ చేశారు. So I think it's something good thing. ఒక పర్సన్ని సపోర్ట్ చేయడం అనేది చాలా రేర్ ఉంటుంది.
అవును. గుడ్ థింగ్. అవును.
టాలెంట్ చాలా మంది దగ్గర ఉంటుంది కానీ సపోర్ట్ చేసిన వాళ్ళు ఉండాలి. సో నేను అట్లా నా ఢీ జర్నీని స్టార్ట్ చేశాను. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇప్పుడు ఏం కాన్సెప్ట్ ఉందో ఢీలో నాకు ఏమీ తెలియదు. Because నేను చాలా ఇయర్స్ నుంచి అక్కడికి వెళ్ళలేదు. చాలా టైం నుంచి ఎవరున్నారు యాజ్ ఎ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో నాకు ఎక్కువగా ఐడియా లేదు. So that is the thing. And ఇప్పుడు ఈ పాయింట్ మీరు jani master గురించి అడిగారంటే, సో jani master గురించి నాకు ఎక్కువగా తెలీదు.
ఓకే.
అంటే నాకు ఎక్కువ పరిచయం లేదు ఓపెన్గా చెప్పాలంటే. Because ఢీ 10లో వచ్చేసి మాకు జడ్జ్గా ఓన్లీ శేఖర్ మాస్టర్ ట్రావెల్ అయ్యారు ఎండ్ వరకు. Shekhar master, any master and Priyamani garu, 3 people were the judge. So నేను ఎప్పుడు jani master యాజ్ అ గెస్ట్గా కూడా అక్కడ రాలే. యాజ్ అ గెస్ట్ జడ్జ్గా వస్తారు కదా, ఒకసారి గణేష్ మాస్టర్ వచ్చారు, తరుణ్ మాస్టర్ వచ్చారు, రోజా గారు వచ్చారు, అనిల్ రావిపూడి గారు వచ్చారు, ఇలా చాలామంది గెస్ట్లు వచ్చారు.
ఓకే.
బట్ జానీ మాస్టర్ని నేను అక్కడ ఎప్పుడు కలవలేదు, లైవ్లో చూడలేదు.
ఓకే.
యా, సో అది అయిపోయిన తర్వాత I think నేను ఫస్ట్ టైం జానీ మాస్టర్ని కలిసానంటే 2020 or 21 ఇయర్లో.
ఓకే.
యా, అంటే అక్కడ 3-4 ఇయర్స్ తర్వాత డీకి. సో జీ తెలుగులో ఒక షోకి sir was the judge. So అక్కడే సార్తో ఫస్ట్ టైం నాకు పరిచయం అయింది. అండ్ అక్కడే నా ఎపిసోడ్ అయిపోయింది. నా ఎపిసోడ్ ముందు ఆ అమ్మాయిది కూడా, she was also the participant of that show,
Okay. So, తర్వాత మాట్లాడారా ఆ రోజు సార్‌తో?
Srishti.
ఎలా అనిపించింది మరి?
నార్మల్గా నేను అదే చెప్పాను, సార్ మీ గురించి చాలా విన్నా నేను, అండ్ I'm like నేను మిమ్మల్ని ఫస్ట్ టైం చూశాను. సో సార్ నాకు చెప్పారు, okay okay Aqsa, and I also know it sir. అంటే నేను సార్కి యాక్చువల్లీ ముందు నుంచి తెలుసు, కానీ నేను జానీ మాస్టర్ని ఎప్పుడు లైవ్లో కలవలేదు. So it was our first meeting.
Okay.
దాని తర్వాత ఎక్కడ కూడా అసలు, because నేను ఏ షోలో కూడా I think తర్వాత చాలా టైం తర్వాత మేము కలిసాము.
I think RP sir the engagement.
Okay.
అప్పుడు చాలామంది వచ్చారు గెస్ట్. గెటప్ సీను గారు, అవినాష్ సార్ వచ్చారు. అండ్ అశ్విన్ సార్ వచ్చారు.
ఓకే.
సో, అక్కడ సార్‌తో మళ్ళీ నార్మల్‌గా హాయ్, హలో అట్లా. అండ్ ఆ అమ్మాయితో కూడా, ఆ అమ్మాయి వచ్చేసి నాకు జూనియర్. అంటే మా తర్వాత అమ్మాయి వచ్చింది ఢీ 11కి జోడీగా.
అవును.
సో, ఆ అమ్మాయి కూడా హార్డ్ వర్కర్ చెప్పాలంటే. కష్టపడింది. అంటే మా సీజన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సీజన్‌లో కొన్ని పెర్ఫార్మన్స్ నేను చూసాను. Because మనది ఇప్పుడు ఢీ ఫ్యామిలీ కాబట్టి మనం తప్పకుండా అప్పుడప్పుడు టైం దొరికినప్పుడు కొంచెం పెర్ఫార్మన్సెస్ చూస్తాము నార్మల్‌గా.
అప్పుడప్పుడు చూస్తూ అవును. అవును.
సండే టైంలో గానీ, మన ఫ్రీ టైంలో గానీ. సో, అట్లా అమ్మాయిది కొన్ని చూసాను నేను.
హ్మ్.
సో, నాకు ఎప్పుడు అప్పుడు లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక షోలో అలా కలవడము. సో, నాకు అక్క పిలిచినట్టు మంచిగా ఉండేది. బట్ ఎందుకు అట్లా ఇది సడెన్‌గా అయింది? నేను యాక్చువల్లీ షాక్ అయ్యాను ఫస్ట్.
హ్మ్.
Because మనకి ఒక షాక్ అనిపిస్తది కదా! ఇప్పుడు jani master వచ్చేసి is one of the top choreographer కాబట్టి.
అవును.
సో, నాకు చిన్నగా ఏమనిపిస్తుందంటే, for example if she was facing something from the start, అంటే స్టార్ట్‌లో తనతో ఏదైనా జరిగిందంటే I think అప్పుడే ఎందుకు రాలేదు ఇన్ని ఇయర్స్? మనం వీడియోస్ చూస్తున్నాం కొన్ని, అమ్మాయి she is very happy.
హ్మ్.
అంటే సంతోషంగా ఉంది అని మనకి తెలుస్తుంది.
తెలుసు. హ్మ్.
ఆ ఫేస్‌లో ఏం అట్లా లేదు. సో, సడెన్‌గా బయటొచ్చింది. మైనర్ ఏజ్ నుంచి ఒకవేళ ఫస్ట్‌లోనే ఏదైనా జరిగిందంటే you have to come out. మీరు బయటికి వచ్చేయాలి అంటే చెప్పేసి that if you are not something మీతో రాంగ్ జరుగుతుందంటే. అప్పుడే ఎందుకు రాలేదు ఇన్ని ఇయర్స్ తర్వాత ఎందుకనేది ఒక చిన్న నాకు doubt.
Okay.
But what is exactly ఏముందో అది మనకి తెలీదు కాబట్టి మనకి ఎవరికైనా పాయింట్ ఔట్ చేయడానికి మనకి ఆ హక్కు లేదు.
అవును.
అది ఎవరికైనా కూడా. అది వాళ్ళ పర్సనల్ మ్యాటర్. ఏం జరిగింది I don't know about it. Because నిజంగా I am not close with both of them. అప్పుడు అప్పుడు అట్లా కలుస్తాం కదా! ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈరోజు మీతో కలిసాను.
హ్మ్.
నెక్స్ట్ ఎక్కడైనా మీరు ఫంక్షన్‌లో నాకు కనిపించాలనేది హాయ్ హలో అయిపోతది కదా! అట్లా. మనకి క్లోజ్ బాండింగ్ అనేది ఇద్దరితో నాకు లేదు.
ఓకే.
సో, ఓకే. అంతే.
సో